నమస్తే, welcome to keratam news. అతి కొద్ది సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని పెను కకావికలం చేసినటువంటి కోవిడ్ మహమ్మారి మరోసారి వివిధ దేశాలలో తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉందని చెప్పి ప్రసార మాధ్యమాల్లో ప్రసారం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో అసలు వాస్తవంగా వేసవికి వర్షాకాలం మధ్యలో మళ్ళీ విజృంభిస్తున్న కోవిడ్ మహమ్మారి ఏ విధంగా ఉంది, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈ మధ్యకాలంలో చేప మందు మీద విపరీతంగా చర్చ జరిగింది, ప్రచారం జరిగింది. అసలు చేప మందులో శాస్త్రీయత ఎంత అనేటువంటి కీలకమైన అంశాలకు సంబంధించి ప్రముఖ ఖమ్మం జిల్లా సీనియర్ పల్మనాలజిస్ట్ డాక్టర్ కొప్పు ధనమూర్తి గారు మన keratam newsతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. సార్ని అడిగి దీనికి సంబంధించిన కీలకమైన అంశాలకు సంబంధించి మన ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిజంగా అసలు కోవిడ్ అనేది మరోసారి వివిధ దేశాల్లో ప్రకంపనలు సృష్టిస్తా ఉందని చెప్పి చర్చ జరుగుతుంది, అది ఎంతవరకు నిజం? అది నిజమేనా?
అంటే కోవిడ్-19 అంటే మనకి 2020లో చాలా ఉధృతంగా 2021, 2021 3 సంవత్సరాలు ఈ కరోనా మహమ్మారి వల్ల చాలా ప్రాణాలు కోల్పోయాం. చాలామంది దానివల్ల దీర్ఘకాలికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో అప్పటి నుంచి ఏమైందంటే అది it is a pandemic. Pandemic అంటే ఒకేసారి ఉధృతంగా వచ్చి ఎక్కువ విస్తీర్ణంలో. ఎండమిక్ అంటే ఇప్పుడు మనకు జబ్బులు కొన్ని రకాలు ఉంటాయి, ఎండమిక్, పాండమిక్, ఎపిడెమిక్ అని. సో ఎపిడెమిక్ అంటే సడన్గా ఇప్పుడు ఒక ఏరియా, సపోజ్ మన ఖమ్మం జిల్లాలో కలరా ప్రభవించింది. So it is epidemic in this area అంతే, మహారాష్ట్రలో లేదు అది, ఒక స్పెసిఫిక్ ఏరియాలో.
Sir, లొకేటెడ్ స్పెషల్ area. Okay sir.
Endemic అంటే మనతో పాటు ఎప్పుడు ఉండేవి. ఇప్పుడు ఒక ట్యూబర్క్లోసిస్ కానీ, టీబీ, మలేరియా ఇలాంటివి ఎండమిక్ మన దగ్గర రెగ్యులర్గా కేసులు ఉంటాయి, జనరల్గా మనతో పాటు ఎప్పుడు ఉండే కేసులు అనమాట.
జనరల్ sir,
మూడోది పాండమిక్. పాండమిక్ అంటే ఒక ఎక్కువ విస్తీర్ణంలో కొన్ని కంట్రీస్లో విజృంభించింది అనుకోండి ఒక జబ్బు, కొత్తగా వచ్చిన జబ్బు అంటే ఒక ఎపిడమిక్ వచ్చి అది ఒక పాండమిక్ లాగా స్ప్రెడ్ అయ్యింది.
భయానకంగా.
అలా జరిగింది కరోనా. సో అది జరిగినప్పటి నుంచి తర్వాత మీరు అనుకుంటే జనరల్ పాపులేషన్ అనుకుంటారంటే ఆ టైం అయిపోయింది, కరోనా అయిపోయింది అనుకుంటారు. బట్ మాకు రెగ్యులర్గా అట్లీస్ట్ మేము చూసే కేసుల్లో కానీ, లేకపోతే జనరల్గా హాస్పిటల్ ఐసీయూలో అడ్మిషన్స్ అయ్యాక వాళ్ళకి నిమ్మొచ్చి వాళ్ళకి శాంపుల్ తీస్తే కరోనా పాజిటివ్ చాలా కేసులు మాకు రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయండి.
Sir
కాకపోతే ఏంటంటే సడన్గా ఒకసారి మళ్ళీ సర్జ్, ఒకసారి సడన్గా ఒకేసారి ఇప్పుడు కేరళలో ఒకేసారి ఒకే రోజు 500 కేసులు వచ్చినాయని. సో test చేస్తే చాలా మందికి పాజిటివ్ ఉంటుందండి.
sir
So it is a pandemic అయిపోయాక it slowly it is becoming endemic. అంటే మనతో పాటు మామూలు ఫ్లూ, ఇన్ఫ్లుయెన్జా అంటాం, అలా ఫ్లూలో అయితే ఉంటుందో అలా చాలా వరకు కరోనా కూడా వ్యాప్తి చెంది ఉండొచ్చు, ఎందుకంటే 4-5 ఇయర్స్ ఉంది కాబట్టి.
sir sir
so but ఏంటంటే ఒక బ్యాక్టీరియా అనేది దాని జన్యుపరంగా మార్పులు జరగవు, అలానే ఉంటుంది. కానీ ఒక వైరస్లో మ్యూటేషన్స్ అంటారు, అంటే దాని బాడీలో జన్యుపరంగా మార్పులు జరుగుతూ ఒక్కొక్కసారి ఒక వేరియంట్, ఒకసారి ఒమిక్రాన్ అంటారు, ఒకసారి డెల్టా అంటారు, ఇలా రకరకాల వేరియంట్స్ వస్తుంటాయి అనమాట.
sir రూపం మార్చు.
రూపం మార్చుకోవడం వల్ల సడన్గా దాంట్లో లక్షణాలు పెరగటం, సడన్గా ఒక ఏరియాలో ఒకరికి త్వరగా స్ప్రెడ్ అవ్వటం, ఇది జరగటం వల్ల డిటెక్ట్ చేస్తే మనకి ఇది బయటపడే అవకాశం ఉంది.
Sir
బట్ మామూలు జలుబుకు మనం ఏదైతే కేర్ తీసుకుంటామో, అంటే జలుబు చేస్తే వెంటనే మందులు వాడుకోవటం, సపరేట్గా ఐసోలేట్ అయిపోవటం, ఇలాంటివి చేసుకోవటం వల్ల ఏంటంటే మనం వృద్ధి చెందకుండా, అంటే వేరే వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా మనం ఆపగలం అండి.
సార్ సార్ మీరు కోవిడ్ టైంలో కూడా చాలా కొన్ని వందల వేల మందికి మీరు ప్రాణభిక్ష పెట్టారు. చాలా అలుపెరగని సేవలు అందించిన పల్మనాలజిస్టులలో ఖమ్మంలో మీరు ఒకరు. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో భయంకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి ఆ రోజులలో. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని ఏమని చెప్తుంది ప్రజలకి?
అంటే ప్రజెంట్గా WHO కానీ లేకపోతే రొటీన్గా ట్రీటింగ్ doctors కూడా ఎవరు ప్యానిక్ అవ్వద్దని చెప్తున్నారండి. ఎందుకు ప్యానిక్ అవ్వద్దంటే అప్పుడు వచ్చిన పాండమిక్ లాగా ఇప్పుడు వచ్చే అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఇప్పుడు మనకు కొంత జనాలకు కూడా సోషల్ అవేర్నెస్ అంటే పర్సనల్ హైజీన్ కానీ ఇవన్నీ కొంచెం పెరిగాయి. అప్పటి నుంచి చాలా మంది మెయింటైన్ చేస్తున్నారు, చాలా మంచి పద్ధతి అది. ఇప్పుడు ఏదైనా తుమ్ము వచ్చినప్పుడు చేయి కానీ ఖర్చు కానీ అడ్డు పెట్టుకోవటం. ఇప్పుడు సపోజ్ పిల్లలకి బాగా జలుబు జ్వరం ఉంది, వాళ్ళ స్కూల్కి వెళ్లకుండా ఇంట్లో ఉంచేస్తే అడ్వాంటేజ్ ఏంటంటే మిగిలిన పిల్లలకి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. లేదా పిల్లలు స్కూల్లో సపరేట్ ఫ్లూ ఉన్న పిల్లలు సపరేట్గా వేరే చోట కూర్చోబెట్టి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం చాలా చోట్ల చేస్తున్నారు.
Sir
దానివల్ల చాలా వరకు కట్టడిగా ఉందండి. సో అలాగే ఇంకోటి ఏంటంటే వ్యాక్సినేషన్. ఈ కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నారు కదా, కోవిడ్ వ్యాక్సిన్ మళ్ళీ ఇప్పుడు అవసరం లేదు ప్రెసెంట్గా. బట్ ఇప్పుడు ఫ్లూ వ్యాక్సిన్ ఎప్పుడైతే సీజన్ ఎండాకాలం అయిపోయి వర్షాలు పడుతున్నాయో ఫ్లూ ప్రబలుద్ది డెఫినెట్గా.
sir sir
సో ఆ ఫ్లూకి మనం అరికట్టాలి. ఫ్లూ వల్ల మనం నిమోనియా రాకుండా కొంతవరకు మనం ప్రొటెక్షన్ కావాలంటే దీర్ఘకాల జబ్బు ఉన్నవాళ్ళు, ఆస్తమా ఉన్నవాళ్ళు, షుగర్ పేషెంట్స్, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఈ ఫ్లూ టీకా వేయించుకోవడం మంచిదండి.
sir
దానివల్ల కొంత మనం నిమోనియా రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
సార్ ఇంకోటి, మీరు ఎస్పెషల్లీ దీనికి స్పెషలిస్ట్ కాబట్టి మీకు డిఫరెంట్ క్వశ్చన్ సార్ ఇది. ఎందుకంటే కోవిడ్ సంబంధించిన జబ్బుకు సంబంధించిన స్పెషలిస్ట్ కాబట్టి మీరు యాక్చువల్గా కోవిడ్లో తీసుకుంటే ఇంజెక్షన్ తోటి చాలా మందికి హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి, బ్లడ్ క్లాట్ అవుతా ఉంది, ఒక విపత్కరమైన పరిస్థితి, అంటే ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఎదుర్కొంటున్నారు అంటున్నారు. ఇది నిజమేనా? అసలు ఇందులో శాస్త్రీయత ఉందా, సైంటిఫిక్ ఎవిడెన్స్?
అంటే ప్రతి డ్రగ్కి ఒక సైడ్ ఎఫెక్ట్ అనేది ఏదో ఉంటాయండి డెఫినెట్గా.
Sir
కాకపోతే హైపర్ కోయాగులబిలిటీ అంటే బ్లడ్ గడ్డగట్టడం అనేది కరోనా టీకా లక్షణం కాదు. కరోనాలో ఉండే ఇన్ఫ్లమేషన్ వల్ల, రక్తనాళాలు వచ్చే మార్పుల వల్ల అది కరోనా. అప్పుడు చాలామంది బ్లడ్ థిన్నర్స్ అని వేసుకున్నారు, ఐడియా ఉందండి కరోనా admit అయినప్పుడు కానీ.
sir
అప్పుడు ఏంటంటే బ్లడ్ క్లాట్ అయ్యే లక్షణాలు ఉంటాయి. అది వ్యాక్సిన్కి సంబంధించి కాదండి, అది జబ్బు పరంగా వచ్చింది, అది ఆ ఫేజ్లో అయిపోతుంది.
sir
అంతేగాని ఇప్పుడు 5 ఏళ్ళ ముందు వ్యాక్సిన్ వేసుకున్నాను సార్, నాకు ఇప్పుడు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మొన్న నేను ఒక పేషెంట్ సార్ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి సార్ నాకు వ్యాక్సినేషన్ దగ్గర అంటారు. అంటే మన దగ్గర ఏంటంటే ఫ్రీగా గవర్నమెంట్ మంచిగా సప్లై చేసి వ్యాక్సిన్ ఇస్తే దాని వాల్యూ తెలియలేదు జనాలకి.
sir
ఇప్పుడు అందరూ దాని మీద వేస్తున్నారు. బేసిక్ అంటే నేను తప్పనట్లేదు, but ఆ వ్యాక్సిన్ ఉంటే ఆ వైరస్ వ్యాక్సిన్ దాని పవర్ ఇన్ని సంవత్సరాలు ఉండదండి.
sir
జనరల్గా ఒక viral vaccine దాని మ్యూటేషన్ మారిపోద్ది, కొత్త వేరియంట్ వస్తుంది చెప్పాను కదా.
sir sir
అదే మీరు బీసీజీ టీకా వేసుకున్నారు టీబీకి, అది ఎప్పుడు చిన్నప్పుడు మనకు పుట్టినప్పుడే వేస్తారు.
sir
అది దాని 80%, 0 to 80% దాని ఎఫికసీ. అది లైఫ్లో మళ్ళీ బీసీజీ వేసుకోకర్లేదు.
sir
ఇప్పుడు పోలియో టీకా ఉంది. పోలియో టీకా ప్రతి సీజన్లో ఎందుకు వేసుకోమంటారు చిన్నపిల్లలకి, 5 ఏళ్ళ పిల్లలకి? వైరస్ మ్యూటేషన్ చెందుతుంది కాబట్టి రెగ్యులర్ వైరల్ టీకాలు మారుతూ ఉంటాయి అనమాట. సో ఇప్పుడు మనం కోవిడ్ టీకా 5 years ముందు వేసుకున్న దాని ఎఫెక్ట్ ఇప్పటిదాకా ఉండటం అనేది it's quite impossible అండి, అసలు అన్ని సంబంధం లేదు. కాకపోతే అందరూ ఏంటంటే కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకున్నప్పటి నుంచి నాకు బాగా ఎలర్జీ వచ్చిందండి, లేకపోతే నాకు బ్లడ్ క్లాట్ అయిపోయిందండి, అన్ని కోవిడ్ వ్యాక్సిన్ అంటారు. కానీ అది అంతగా శాస్త్రీయంగా కాదండి, కరెక్ట్ కాదు అది.
సార్ ఇంకోటి సార్, మీరు ఈ మధ్య కాలంలో కొన్ని కీలకమైన సెమినార్లలో పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా మన జిల్లా స్థాయిలో జరిగినటువంటి చేపమందు శాస్త్రీయత అనేటువంటి అంశం మీద. ఎందుకంటే ఈ ఆస్తమాకు సంబంధించిన వైద్యులు కాబట్టి, మీరు చెస్ట్ ఫిజిషియన్ కాబట్టి, అసలు వాస్తవంగా చేపమందు అనే దాని మీద మీరు సెమినార్లో చాలా సూచనలు చేశారు ప్రజలకి. ఒకసారి keratam news ప్రేక్షకులు కూడా అసలు చేప మందులో ఉన్న శాస్త్రీయత ఏంటి, దాన్ని నమ్మొచ్చా, దాంట్లో ఉన్నటువంటి ఒక నమ్మకం ఎంతవరకు ఉంది?
ఓకే, యాక్చువల్లీ ఏంటంటేనండి, ప్రతి సంవత్సరం ఈ మృగశిర కార్తీ అనే స్పెసిఫిక్ టైంలో గవర్నమెంట్ వాళ్ళు ఒక ప్లేస్లో టెంట్లు వేసి ఒక ఫ్యామిలీకి సంబంధించిన సోదరులు ఉంటారు, వాళ్ళు వచ్చి అక్కడ వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇస్తే వాళ్ళు ప్రజలకి ఫ్రీగా చేప మందు ఇస్తున్నారు. సో ఎప్పుడైతే కొన్ని వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అంటే doctors కావచ్చు, జన విజ్ఞాన వేదిక, కొంచెం కొంచెం ఎవరైతే సైంటిఫిక్గా ముందుకెళ్ళే ఆలోచనలు ఉంటాయో వాళ్ళందరూ ఏం చేశారంటే దీన్ని అపోజ్ చేయడం జరిగింది. అపోజ్ చేయటం వల్ల దాన్ని ఏం చేసింది, దాన్ని చేప మందు కాస్త చేప ప్రసాదాన్ని మార్చేశారనమాట. మందు అంటే అదొక మెడిసిన్ ఫీల్ అవుతారు జనాలు, ప్రసాదం అంటే ఏమనుకుంటారు, ఫ్రీగా ఇచ్చే ప్రసాదం.
అవును సార్.
సో వాళ్ళు ఇప్పుడు సపోజ్ మీకు ఆస్తమా ఉంది అనుకుందాం, మీరు గత చిన్నప్పుడు, మీకు ఇప్పుడు 50 ఏళ్ళ వయసు ఉంది, చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం చలికాలం వస్తే ఆస్తమాతో బాగా బాధపడుతున్నారు.
అవును సార్. సార్.
నాకు ఇంకా దీనికి సొల్యూషన్ ఏం లేదురా బాబు, ప్రెషర్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో మందులు రాస్తున్నా తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, నాకు శాశ్వత పరిష్కారం కావాలి అనే ఒక మైండ్ సెట్ మనకు వచ్చేది ఒక టైంలో ఎవరికైనా వస్తుంది.
సార్. అవును సార్.
దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకున్నారు అనమాట. మీరు ఏమనుకుంటారు, నష్టం ఉంది, ఒక చేప ఫ్రీగా ఇస్తున్నారు, మనం డబ్బులు పెట్టుకోకట్లా, హైదరాబాద్ పోతే ఫ్రీగా నోట్లో మందు వేస్తున్నారు, మనకి జబ్బు తగ్గిపోద్ది కదా, నష్టం ఏంటి వేసుకుంటే, ఇన్ని మందులు వాడాం, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టాం, ఒక్క చేప మింగితే ఏమైద్దిలే అని మనం అనుకుంటాం.
సార్. సార్.
అది పేషెంట్ సైడ్. సో మా సైడ్ ఏంటంటే నిజంగా దాంట్లో ఉన్న మెడిసిన్ ఏంటి అనే దాంట్లో శాస్త్రీయత లేదు. సో ఇప్పుడు మీకు ఒక మెడిసిన్ రాసాం, ఇప్పుడు ఒక జ్వరంకి పారాసిటమాల్ రాసాం అంటే దాని అర్థం ఏంటి, దానికి సైంటిఫిక్గా పారాసిటమాల్ అనేది జ్వరంకి తగ్గుద్దని ప్రూవ్ అయింది, అది మేము రాస్తున్నాం.
అంతే.
గవర్నమెంట్ డెఫినెట్లీ ఫేజ్ of ట్రయల్, ఒక డ్రగ్ కొత్త డ్రగ్ వస్తే దానికి ట్రయల్స్ ఉంటాయి, phase 1, phase 2, phase 3, phase 4.
అనేక దశల్లో అది certify చేసింది Sir.
ఈ ట్రయల్స్ అన్నీ పాస్ అయ్యి అది ఎప్పుడైతే మనుషుల్లో హాని కాదు, ఆ జబ్బు తగ్గిస్తుంటే అప్పుడు గవర్నమెంట్ అంగీకరించాక, FDA కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ అప్రూవ్ చేశాక అది మేము మందులు రాయడం స్టార్ట్ చేస్తాం.
అవును,
సో ఈ చేప మందులు ఏం శాస్త్రీయత ఉంది, ఏం లేదు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒకే రోజు 1,00,000 మందికి చేప మందు ప్రసాదం, ఓకే వీళ్ళు కాళ్ళు ప్రసాదం ఇస్తారు. వాళ్ళు చేప నోరు ఓపెన్ చేసి దాంట్లో ప్రసాదం గుచ్చి మీ నోట్లో వేస్తారు. నెక్స్ట్ నేను వస్తా, అదే చేత్తో ఇంకొక చేపలో అదే మందు పెట్టి నా నోట్లో వేస్తారు. మీ నోట్లో ఇన్ఫెక్షన్ నా నోట్లోకి వస్తారా రాదా?
ఎగ్జాక్ట్లీ.
సో మధ్యలో వాడు శానిటైజర్ వాడుతున్నాడా, చేయగలుగుతున్నారా, ఏమీ లేదు.
లేదు, వెంట వెంటనే క్షణాల్లో జరుగుతుంటుంది, క్షణాల్లో జరుగుతుంటుంది.
టైం, వాళ్ళ టైం కూడా లేదు. బేసిక్గా ఒక రోజు 2 రోజులు లక్షల మందికి వేసేయాలి.
అవును సార్.
సో అది ఒకటి, it's a cause of infection. అంటే ఆయన చేతిలో ఇన్ఫెక్షన్ కావచ్చు, చేపకు ఇన్ఫెక్షన్ కావచ్చు, మీ నోట్లో ఇన్ఫెక్షన్ నా నోట్లోకి వెళ్ళిపోతుంది.
సార్.
రెండోది లైవ్ చేప. అది చేప ఎక్కడికి వెళ్ళి దాన్ని ఏం పని చేయాలి, యాక్చువల్లీ చేప మింగేస్తే కడుపులోకి వెళ్ళిపోయి ఆ మెడిసిన్ కరిగి మన బాడీలో పనిచేయాలి. సో సపోజ్ అది లైవ్ చేప, అది ఒకవేళ దాని దశ మారి నోట్లో కాక అన్నవాహికలోకి కాక శ్వాసకోశ నాళాలకు వెళ్ళింది అనుకోండి, చోకింగ్ జరిగి పేషెంట్ స్పాట్లో చనిపోతారు కొన్నిసార్లు. అంటే చేప లైవ్ చేప కదా అది, వేసినప్పుడు కరెక్ట్గా కడుపులోకి పోకుండా అది కనుక ఎయిర్ వేస్ గాలి పైపులోకి వెళ్ళింది అనుకోండి, లంగ్స్లోకి వెళ్ళి చోకింగ్ అయితే ఆస్పిరేషన్ చనిపోతారు.
అవును, అవును, అది లైన్ మారితే
వెరీ రిస్కీ అది. సో నిజంగా దాంట్లో అంత మందు ఉంది, మంచి శాశ్వత ఉందంటే డెఫినెట్గా మేము కూడా అయ్యే మందులు రాస్తాం. సో అంటే ఇది ఏంటంటే పేషెంట్లు శాశ్వత పరిష్కారం దొరుకుద్దేమో, ఒకసారి ఫ్రీగా వేస్తే నష్టమే ఉంది అనే ఉద్దేశం తెస్తున్నారు తప్ప, ఇప్పుడు పోయిన సంవత్సరం చేప మందు వేసుకుని ఈ సంవత్సరం దగ్గర 100 మంది పేషెంట్లు వచ్చి ఉంటారు, ఎందుకు? ఆస్మా తగ్గలేదని చెప్పి. ఇంకోటి ఈ సంవత్సరం చేప మందు మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా చేప మందు వేసుకుంటారు. సో అంటే దాంట్లో శాస్త్రీయత లేదు, దాంట్లో ఏమీ ఉపయోగం లేనప్పుడు వేస్ట్ కదండి. అనవసరంగా లేనిపోని కొత్త జబ్బులు తెచ్చుకోవడం తప్ప ఏం లేదు.
సార్ ప్రభుత్వాలు కూడా మరి చేప ప్రసాదానికి ఏర్పాట్లు చేయడం, బందోబస్తు అంటే జనానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చేస్తున్నారా, లేకపోతే దాని శాస్త్రీయత ఉందని ఏమైనా ప్రభుత్వం ఏమైనా ఇండైరెక్ట్గా ఏమైనా దాన్ని ఏమైనా గుర్తించి ఏమైనా బాధ్యత ఏమైనా వహిస్తుందా?
అంటే ఇది ఇవాళ వచ్చింది కాదు, ఎప్పటి నుంచో నడుస్తుందండి. సో మృగశిర కార్తె రాగానే వాళ్ళు ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ పెట్టుకుంటాం, మా గ్రౌండ్ ఇవ్వని అడుగుతాం, అలాగే తీసుకున్నారు తప్ప గవర్నమెంట్ సైడ్ గవర్నమెంటే మేము అసలు ఇది ప్రమోట్ చేయం వద్దు అని ఆపితే కనుక చాలా బాగా జరుగుద్దండి. బేసిక్గా దాన్ని ఆపేయచ్చు. బట్ గవర్నమెంట్ జనాలు ఇప్పుడు 1 లక్ష మంది వెళ్ళి మాకు మందు కావాలి మాకు ఇవ్వండి అని వాళ్ళు ధర్నా చేస్తే గవర్నమెంట్ ఆగలేదు కదండి. సో ఇది ఎంతో ప్రయత్నం వల్ల చాలామంది ఇంతమంది లక్షల్లో వెళ్ళాడు కొంత తగ్గారు. అంటే జన విజ్ఞాన వేదిక ఎక్సెట్రా కొన్ని మంచి ఆర్గనైజేషన్స్ దాని మీద పట్టుబట్టి అది మంచిది కాదు, దానివల్ల ఉపయోగం లేదు అని చేశాక కొంతవరకు పర్సంటేజ్ తగ్గిందండి వెళ్ళటం. సో స్లోగా మోటివేటింగ్ the జనాలు తప్పదు, చేయగలిగింది లేదు.
ప్రజల్లో మార్పు స్వల్ప చిన్నగా మొదలైంది, మార్పు మొదలైంది.
మార్పు మొదలైంది డెఫినెట్గా. యా యా
సార్ ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్గా ఖమ్మం జిల్లాలో ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే కొంత వాతావరణం చేంజ్ అవుతూ ఉంది, చలిగాలులు అట్లాంటి రాత్రి వేళ చిన్నపిల్లలు కానీ ఆస్తమా పేషెంట్ కానీ ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే కోవిడ్ అనేది కూడా ఒక పక్క ప్రమాదం ఉందనేది ఒక విశ్లేషకులు చెప్తున్నారు డాక్టర్లు కనుక. ఇప్పుడు ఈ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అంటే ఇలా సడన్గా వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు ఎండాకాలం వల్ల మనం అంటే ఎండాకాలంలో ఒక రకమైన వాతావరణం ఉంటుందండి, ఈ డ్రైగా ఉంటాయి ఇలాంటివి. ఎప్పుడైతే వర్షాలు పడ్డాయో వాతావరణంలో మాయిశ్చర్ అనేది బాగా పెరిగిపోయి ఈ డస్ట్ పార్టికల్స్ బాగా పెరిగిపోయి ఫ్రీక్వెంట్గా జలుబులు దగ్గులు రావటం, లేదా చిన్నపిల్లలు ముఖ్యంగా చలిగాలి వల్ల ఆస్తమా పెరగటం, వృద్ధుల్లో. సో వీళ్ళందరూ బయటికి వెళ్తే బైక్ మీద వెళ్ళినా లేకపోతే స్కూల్ బస్సులో వెళ్ళినా ఆటోలో వెళ్ళినా పిల్లలు కూడా మాస్క్ పెట్టుకున్నట్టు మంచిది. డస్ట్ బాగా లెగుస్తుంది, సో ముక్కులోకి వెళ్తే వెంటనే కాఫ్ కోల్డ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో స్వీయ సంరక్షణ అంటే ఎవరికి వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్, వైరస్ మనలోకి ఎంటర్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటే 90% వైద్యం అక్కడే అయిపోద్ది. ఆ 10% వస్తే తగ్గించడానికి మా ప్రయత్నం మేము చేస్తామండి.
ఇప్పుడు ఇంకా మీరు ఎలాంటి సూచనలు చేస్తారు ప్రజలకు, అది కూడా చెప్పండి ఒకసారి.
ఒకటి ఏంటంటేనండి, బయటికి వెళ్ళినప్పుడు డస్ట్ ఏరియాకి వెళ్తే మాస్క్ పెట్టుకోవాలి. ఎప్పుడు తాగినా నీళ్లు వేడి చేసి చల్లార్చిన నీళ్ళు, దానికోసం మినరల్ వాటర్ బాటిల్స్ అవసరం లేదండి. నీళ్లు వేడి చేసి, వేడి చేయటం అంటే కాచి చల్లార్చాలి. కంప్లీట్గా 100 డిగ్రీ సెల్సియస్ వరకు దాన్ని మరిగించి, మరగటం అయిపోయాక చల్లార్చి అవి తాగితే మంచిది. మూడోది ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు వ్యాక్సినేషన్, ఫ్లూ టీకాలు ఇలాంటివి ప్రతి ఒక్కళ్ళు రిస్క్ పీపుల్ అంటే ఎవరికైతే వయోవృద్ధులు కావచ్చు, షుగర్, బీపీ ఉన్నవాళ్ళు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు, కిడ్నీ జబ్బులు ఉన్నవాళ్ళు ఇలాంటి వ్యాక్సిన్లు వేయించుకుంటే కొంతవరకు మనకి ఈ అంటువ్యాధిని అరికట్టే అవకాశం ఉంటుంది.
కాబట్టి వేరియంట్స్ తన యొక్క రూపాన్ని మార్చుకుంటూ మళ్ళీ మళ్ళీ విజృంభించే అవకాశం ఉన్నప్పటికీ మానవాళికి అంత ప్రమాదకరం కాదు. అయినా సరే ప్రజలు ఖచ్చితంగా తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటు చేప మందు ప్రసాదంలో కూడా ఎలాంటి శాస్త్రీయత లేదు కాబట్టి ప్రజలు ఖచ్చితంగా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉన్నటువంటి మందుల్ని, డాక్టర్లని సంప్రదించాలి. ఈ నేపథ్యంలో వర్షాలకు దాటికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి ఆస్తమా పేషెంట్ తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి చెస్ట్ ఫిజిషియన్ డాక్టర్ కొప్పు ధనమూర్తి గారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, keratam news, Khammam.